Hi friends, welcome back to my channel. Bigg Boss season nine ఇంకా లాస్ట్ ఫేజ్కి వచ్చేసింది. అయితే ఇంకా విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు, టాప్ ఫైవ్లో ఎవరెవరు ఏ పొజిషన్లోకి వస్తారు, ఇవన్నీ చాలా అంటే చాలా క్రూషియల్ అనమాట. ఎందుకంటే ఈ సీజన్లో ఎప్పుడూ లేని విధంగా ప్రతి రోజుకి సీ టాపర్స్ ఎవరు, అలాగే సెకండ్ పొజిషన్ ఎవరు, అంటే విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు అనేది మారిపోతుంది. ఇక ఈ రోజు మనం ప్రోమో చూసాం కదా, ప్రోమో అనాలిసిస్ చెప్పుకుందాం. ప్రోమో అనాలిసిస్ ఏముందంటే, అది వాళ్ళు పట్టుకున్నారు, ఏదో లక్ష ఇస్తున్నారు, రెండు లక్షలు ఇస్తున్నారు అంటే ఇక్కడే బిగ్ బాస్ హౌస్ మేట్స్ చాలా పెద్ద బ్లండర్ మిస్టేక్ చేశారు. అదేంటో తెలుసుకుందాం. సో మ్యాటర్ ఏంటంటే, కళ్యాణ్ టికెట్ టు ఫినాలే కొట్టాడు కాబట్టి కళ్యాణ్కి ఏంటంటే ఒక పవర్ అయితే ఇచ్చాడనమాట బిగ్ బాస్. ఏంటంటే ఫస్ట్ తన అక్కడ బాక్సెస్ ఉన్నాయి, బాక్సెస్కి సంబంధించి zero, two and half lakhs, one lakh, one and half lakh ఇలా ల్యాక్స్ రూపంలో ఉన్నాయి. సో వాళ్ళకి సంబంధించిన అమౌంట్ అనేది రా రావడం అయితే వాళ్ళకి జరుగుతుంది అనేసి బిగ్ బాస్ చెప్పాడు. బట్ వాళ్ళు ఫస్ట్ నుంచి ఇస్తున్న కంటెంట్ని బేస్ చేసుకుని ఎవరికి ఎంత డబ్బు ఇవ్వాలనేసి, అంటే మామూలుగా ఇదివరకు రోజుల్లో ఎలా పెట్టేవాడు బిగ్ బాస్, ర్యాంకింగ్స్ అని చెప్పి పెట్టేవాడు. సో ఇప్పుడు ర్యాంకింగ్స్ కాకుండా ఎలా పెడుతున్నాడంటే బిగ్ బాస్ మనీ రూపంలో పెడుతున్నాడు అనమాట. సో అలా మనీ రూపంలో పెట్టేసరికి ఎలా జరిగింది అంటే, ఫస్ట్ కళ్యాణ్ వచ్చేసరికి ఇమాన్యుయల్కి two and half lakhs, highest two and half lakhs అది ఒక్కటే ఉంది, అది ఇమాన్యుయల్కి ఇవ్వడం అయితే జరిగింది. అఫ్ కోర్స్ ఇమాన్యుయల్ మంచి కంటెంటే ఇచ్చాడు. ఆల్మోస్ట్ చెప్పాలి అంటే కామెడీ కానీ, లేకపోతే గేమ్స్ ప్రాణం పెట్టి ఆడడం కానీ, బ్యాక్ స్టాబింగ్ కానీ అన్నీ అన్నీ ఇమాన్యుయల్ బాగానే చేశాడు. అంత యాక్చువల్లీ ఒక game, Bigg Boss game player అని అనుకోవచ్చు మనం. అయితే అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే, సో ఇక్కడ సంజన గారి విషయంలో మాత్రం చాలా పెద్ద తప్పు జరిగిందండి. అదేంటంటే సంజన గారికి జీరో వచ్చిందంట. అసలు దానికి అర్థం ఏమైనా ఉందా? అసలు సీజన్ నైన్ స్టార్ట్ అయిందే సంజన గారి వల్ల. సీజన్ నైన్ ఫైర్ అప్ అయ్యి, ఫ్లేర్ అప్ అయ్యి, ఏదో బాగుందే ఈ సీజన్, ఏదో ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది అన్న అనుకునేదే మనం సంజనా గారి వల్ల. ఒక ఆవిడ గుడ్డు దాచేయడం, ఆ గుడ్డు కోసం ఏకంగా వచ్చిన పద పద్నాలుగు మందిలో సంజన గారు మినహాయించి మిగతా పదమూడు మంది కొట్టేసుకుంటే ఆవిడ సైడ్ నుంచి అలా చూస్తూ అనుకోవడం, ఇవన్నీ ఎవరు చేసింది? సంజన గారే కదా. మొన్న రీతుకు సంబంధించిన కంటెంట్ కూడా సంజన గారు ఇచ్చిన కంటెంటే. అయితే ఆవిడికి జీరో ఇవ్వటం అంటే అసలు నిజంగా హహహ అని పెద్ద జోక్గా నవ్వాలి మనం.
అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది. సుమన్ శెట్టి గారికి అలా వన్ ల్యాక్ వచ్చిందంట. యాక్చువల్లీ సుమన్ శెట్టి గారికి వన్ ల్యాక్ అంటే నాకు తెలిసి ఆయనకి అది ఓవర్ రేటెడ్. అంటే ఆయన ఆయనకి ఇచ్చిన గేమ్స్ ఆడేస్తారు, కామ్గా కూర్చుంటారు. ఆయన కనుక ఓడిపోయి అంటే అన్యాయంగా ఓడిపోతే ఆయన మాట్లాడతారు, లేదంటే ఆయన చక్కగా హ్యాపీగా కూరగాయలు కట్ చేసుకుంటూ ఉంటారు. అది కాదు కదా ఫ్రెండ్స్, బిగ్ బాస్ అంటే. బిగ్ బాస్ అంటే రచ్చ లేపాలి అంతే కదా. ఇప్పుడు మనం ఇంట్లో కూర్చుని మామూలుగా మనం వర్క్ చేసుకుంటాం, ఇంట్లో కాఫీ పెట్టుకుంటాం, తాగుతాం, ఇది కాదు కదా గేమ్ అంటే. గేమ్ అంటే సంథింగ్ స్పెషల్. నెక్స్ట్ ఇంకా భరణి గారికి ఎంత వచ్చింది అంటే యాభై వేలు వచ్చిందంట. అయితే భరణి గారిది భరణి గారిది నిజంగా బిగ్ బాస్ సీజన్ నైన్లో చాలా డిఫరెంట్ జర్నీ. ఎందుకంటే ఆయన ఎక్కువ ఎక్కడ ఫ్లేర్ అప్ అవ్వరు, ఆయన నార్మల్గా ఆయన ఉన్నట్టే ఆయన ఉంటారు. కానీ ఆయన ఎఫెక్షన్ కోసం, ఆయన లవ్ కోసం అటు తనుజాన్ అయితేనేమి కానీ, ఇటు దివ్య అయితేనేమి కానీ, అలాగే ఇంకా చెప్పాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఆయన లవ్ కోసం అలా అటు తిరిగిన వాళ్ళే. ఆఖరికి రితు కూడా, ఎలిమినేట్ అయిపోయిన రితు కూడా మీరు నాకు సపోర్ట్ చేస్తానని చేయలేదు భరణి గారు, అలా అలా ఆయన చుట్టూనే తిరిగింది అనమాట మొత్తం సీజన్ అంతా. ఆయన ఎలిమినేట్ అవ్వడం ఒక సెన్సేషనే, ఆయన ఎలిమినేషన్లో ఇమాన్యుల్ ఇమాన్యుల్ బ్యాక్ స్టాప్ చేయడము ఒక సెన్సేషనే, ఆయన రీఎంట్రీ ఇవ్వడము సెన్సేషనే, రీఎంట్రీలో శ్రీజ లాంటి ఒక టఫ్ కాంపిటీషన్తో పాటు ఆయన కలపటము సెన్సేషనే. సో ఆయనకు వర్తే నాకు తెలిసి ఆయనకి వన్ ల్యాక్ వచ్చి ఉంటే బాగుండేది, ఆయనకు వచ్చిన ఫిఫ్టీ థౌసండ్ సుమన్ గారికి వెళ్ళి ఉంటే బాగుండేది అని నాకు అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి తనుజాకి టూ ల్యాక్స్, ఓకే అంటే సెకండ్ హైయెస్ట్ టూ ల్యాక్స్ అనమాట. నెక్స్ట్ డెమాన్కి వన్ ల్యాక్ వచ్చింది, సంజన గారికి జీరో, భరణికి ఫిఫ్టీ థౌజండ్, ఇమాన్యుల్కి టూ అండ్ హాఫ్ ల్యాక్స్. సరే మరి దీనికి సంబంధించి ఏమైనా ఉంటుందా అంటే ఓట్ ఫర్ అపీల్ అయితే ఉండొచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన పేమెంట్ని బట్టి ఓట్ ఫర్ అపీల్ ఉంటుందా, లేకపోతే జీరో వచ్చిన వాళ్ళకి ఓట్ అపీల్ ఇస్తాడా బిగ్ బాస్ తెలియదు, మరి అది ఇంకా క్లారిటీ లేదు. సో ఇంతవరకు అయితే క్లారిటీ ఉంది. మీరేమంటారు? సంజన గారు బెటర్కి జీరో కరెక్టా, సుమన్ శెట్టి గారికి వన్ ల్యాక్ కరెక్టా అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎవరికి ఎంత అర్హులు అనేది కూడా మాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.